సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకుల గ్రామంలో శాసనమండలి వైస్ చైర్మన్ బండా ప్రకాష్ ముదిరాజ్, కొరివి కృష్ణస్వామి ముదిరాజ్, పండగ సాయన్న ముదిరాజ్ విగ్రహాల ఆవిష్కరణలో పాల్గొన్నారు.
ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత. సిద్దిపేట సింహం హరిచన్న, తెలంగాణ సింహం హరిచన్న, తెలంగాణ సింహం హరిచన్న, తెలంగాణ సింహం హరిచన్న నాయకత్వం, హరిచన్న నాయకత్వం. జై ముదిరాజ్. అసెంబ్లీ టైగర్ అసెంబ్లీ టైగర్ హరీష్ నాయకత్వం, హరీష్ నాయకత్వం.
గులాబీ జెండెత్తి తన్నీరరిసన్న, సిద్దిపేట పల్లెలకు మన హరిసన్న, కొత్త వెలుగు తెచ్చే తన్నీరరిసన్న.
ఎందుకు మంచి వాళ్ళంటే మాకు కవటాలు ఉండవు, వేరే వాళ్ళతో కొట్లాడము, మాకు ఇచ్చిన పని ఏందో మేము చేసుకుంటూ వెళ్ళిపోతాము. ప్రధానమైన వృత్తి లేదు. దానికి రాజకీయంగా ఎదుగుదల లేకపోవడానికి కారణం కూడా అదొక్కమైన మాకు ఒక వృత్తి లేకపోవడం. యాదవులకు పాలు, గౌడ్లకు కళ్ళు, అట్లా ఆ విధంగా మేము ఏ వృత్తినైనా కొనసాగుతాం, ఏ పనైనా చేస్తాం. పొద్దున్న లేచి ఒక దగ్గర పనులు అమ్ముతాం. పాటుకు కారణం కూడా మేము ఇంకా బీసీ ఏలో ఏలోకి రాకపోవడం కూడా పెద్ద.